హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను ఒక ప్రముఖమైన ప్రదేశానికి వచ్చాను. అది ఎక్కడంటే కువైట్ సిటీలోనే ఈ యొక్క మాలియా సిటీ ఉంది కదా, మాలియా సిటీ దగ్గరలో బీచ్ సైడ్కి వచ్చాను అనమాట. బీచ్ సైడ్ ఎలా ఉంటుందో ఏంటో మీకు చూపిస్తాను. ఇక్కడ అసెంబ్లీ, పార్లమెంట్ భవనం అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి పార్కులు ఏమున్నాయో అవన్నీ మీకు చూపిస్తాను, చూడండి.
Amazing!
నా వెనక కనిపిస్తున్నది పార్లమెంట్ భవనం అనమాట. ఇది కువైట్ సిటీలోని ఉంటది పార్లమెంట్ భవనం. ఆ పార్లమెంట్ భవనానికి సంబంధించిన బిల్డింగ్లు అనమాట. మొత్తం శుక్రవారం వచ్చిందంటే ఈ బీచ్ అంతా ఖాళీ ఉండదు ఇక్కడ. చూసారా, నా వెనకాల అంతా ఇదంతా పార్క్ అనమాట.
వీలు కుదిరితే శుక్రవారం జనం ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఒక వీడియో తీసి పెడదాము.
పార్కు గాలి మట్టికి బీభత్సం చేసేస్తుంది. కనిపిస్తుంది కదా వెనకాల బీచ్. అక్కడ కనిపించేది ఏంటంటే పూర్వకాలం ఇది ఒక సెంటర్ జైలు అంటే ఇది. ఇది పూర్వకాలం ఉన్నటువంటి సెంటర్ జైలు అన్నమాట. ఇదిరా పాతకాలం పడవలు ఇలాగా జనం చూడడం కోసం సరదాగా పెట్టారన్నమాట. పాతకాలం పడవలు అక్కడో పడవ పెట్టారు, అక్కడో పడవ పెట్టారు. చూసారా ఎలా ఉన్నాయో పడవలు. ఇదంతా శుక్రవారం వస్తే అసలు ఖాళీ ఉండదు, జనం కిక్కిరిచిపోతారు. ఈరోజు అనుకోకుండా ఈ ఏరియాకి రావడం వల్ల కాస్త వీడియో తీసుకోవడానికి వీలుగా ఉందన్నమాట, జనం లేకుండా. సరే, ఎలాగుందనేది పూర్వకాలం జైలు అంటే ఇది. చాలా కట్టుదిట్టంగా కట్టారు. ఇది బీచ్ సైడే ఉంది. మరి ఎక్కువగా ఇది వరకు సిటీ అంతా కూడా ఈ బీచ్ సైడ్ నుంచే స్టార్ట్ అవుద్ది కదా. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి మరి సముద్రం తీరంలో ఉన్నదే కదా ఆగేది. అక్కడి నుంచి జాయి జాయిగా అల్లుకుపోతారు అన్నమాట.
అవునా, నిజమా? చాలా చూడదగ్గ ప్రదేశం, చాలా అందంగా ఉందన్నమాట.
కూడా చాలా ఎక్సలెంట్ గా చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది జైలే కాదు, ప్రస్తుతానికి ఇప్పుడు మ్యూజియం లాగా అరేంజ్ చేశారు. లోపలికి వెళ్తే పాతకాలంలో ఉన్నటువంటి వస్తువులు, ఆ యొక్క హిస్టరీ అంతా కూడా లోపల ఉంటుంది అనమాట. ఆ లోపలికి వెళ్తే మ్యూజియం అనమాట ఇది. నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను మొత్తం అంతానే.
కాకపోతే వాతావరణం కూడా చాలా అనుకూలంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, ఆ కనిపించే బిల్డింగ్ ఏమో పెట్రోల్ కంపెనీది. ఆ పక్క నుంచి వస్తే మొత్తం అంతా కూడా షిప్ యార్డ్ అనమాట. చూసారా, ఏదో ఓడ బయలుదేరి వెళ్తుంది, మొత్తం లోడ్ వేసుకుని లోడ్ దింపి వెళ్తుంది మొత్తానికి. ఏదో ట్యాంకర్, ఇది ట్యాంకర్ వస్తుంది చూసారా ఎంత పెద్దగా ఉందనో. అదంతా కూడా షిప్ యార్డ్ ఏరియా అంతానే, ఓడల రేవు అనమాట. మనకి దూరంగా కనిపిస్తుంది కదా ఎక్కడోను, అది బ్రిడ్జి, సీసే బ్రిడ్జి అనమాట. జాబర్ బ్రిడ్జి అంటారు. చూసారా, సుమారు లేదంటే ఒక 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది అది. 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది సముద్ర మార్గంలో అవతలకి షార్ట్ కట్ బాగుంటుందని ఇదివరకు ఎక్కడి నుంచో తిరిగి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు దగ్గరికి ఉంటుందని చేసి అలా బ్రిడ్జి చేశారన్నమాట. సరే, ఎంత లెక్క కనిపిస్తుందో సముద్రంలో చూడడానికి కూడా కళ్ళు ఉండాలి కదా మనకి. ఇదనమాట. వెనకాల చాలా పెద్ద వాడ బయలుదేరి వెళ్తుంది. మరి నా వెనక కనిపిస్తుంది మీకు దూరంగానే, మరి ఎక్కడికి వెళ్తుందో తెలీదు. ఈ వెనక కనిపించే అన్నీ కూడా కువైట్ సిటీ, మాలియా సిటీలో ఉన్నటువంటి బిల్డింగ్లు ఇవన్నీ. మరి అలాగే చూసుకుంటే ఈ పక్కనేమో పార్లమెంట్ భవనం, దాని వెనకాల కనిపించడము కోర్టు అనమాట. కువైట్కి పెద్ద కోర్టు, హైకోర్టు లాంటిది. లాంటిదంటే హైకోర్టే. చూసారా ఎలా ఉందనో. ఇది చాలా దగ్గరలోంచి వెళ్తుంది ఇది. మీరే చూడండి. ఈ కంపెనీ ఏంటో, ఈ కొరియా ఏంటిది ఎక్కడో తెలియదు ఎక్కడికో. ఇవన్నీ షార్ట్ కట్లో రాసి ఉంటాయి కదా, ట్యాంకరో మరి ఏంటో. లోపల ఒక పెద్ద ఊర్లా ఉంది షిప్లో. చూసారు ఎలా ఉందని. సుమారు లేదంటే అక్కడి నుంచి ఎక్కడో అక్కడి నుంచి బయలుదేరి జాయిగా ఒక దాని యొక్క మార్గం ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ దిమ్మలు నైట్ అయితే బాగా కనిపిస్తుంది. లైటింగ్ కట్ట పెట్టు లైట్లు ఉంటాయి అన్నమాట, సిగ్నల్ లైట్లు. అలాగే వెళ్తుంది అన్నమాట. ఇది సముద్రం తీర ఉన్నటువంటి రేవు అనమాట. ప్రశాంతంగా చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెష్గా నీళ్లు, ఏ మురుకు లేకుండా. చూసారా ఎలా ఉన్నాయో. ఇదే ఫస్ట్ సారి చూస్తాను నేను కూడా. చాలా నీట్గా నీళ్లు ఫ్రెష్గా కనిపిస్తాం. స్నానం కూడా చేయొచ్చు, లోతు ఉంటుంది ఇక్కడ.
నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి లొకేషన్లు కానించి మీకు అన్నీ బాగా చూపిస్తాను, చూడండి. ఇది మాలే సిటీ. కానించి మంచి మంచి వీడియోలు మీకు పెట్టి చూపిస్తాను. Okay, thank you. ఈ కుర్రగాడు అలాగే వెళ్ళాడు, చాలా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా తోలుతున్నాడు. మరి చూసారు ఎలా ఉందని. మనం ఇలా జాయిగా ఎలాగెళ్ళి ఇంకా పెద్ద పార్క్ ఉంటుంది, జనం అందరూ కూర్చొని ఉంటారు ఇక్కడ, అది చూపిస్తాను. అవతల పక్కన ఉంటుంది అనమాట ఇది. చూసారా, అవతల పక్కన ఉంటుంది, చూద్దాం. చాలా కాలంగా ఇటువంటి లొకేషన్లోకి వచ్చి వీడియోలు తీసి పెడదామని అనుకుంటాను, కానీ అసలు నాకు అసలు కుదరటం లేదు. చాలామంది కూడా అడుగుతున్నారు, మంచి మంచి లొకేషన్లు మీకు ఉంటాయి కదా, వీడియో చేసి పెట్టండి అని అంటున్నారు. కాకపోతే మేము ఇంట్లో వర్క్ చేసేవాళ్ళం కదా, దాని గురించి టైం కుదరక కొంత నేను వీడియోలు ఎక్కువగా పెట్టడానికి కుదరతలేదు. మరి కానిచ్చి బాగా నీట్గా చేసి పెట్టాలని ఆశిస్తున్నాను. మరి ఏమవుతుంది ఏంటో. నాకు దగ్గర దగ్గరగా యూట్యూబ్ కుటుంబం ఏంటంటే 75,000 పైనే ఉన్నదనమాట, 75,000 పైనే. చూసారా, మరి జనం వెళ్తున్నారు సరదాగా టైంపాస్గా వచ్చిన వాళ్ళు. కనిపిస్తుంది చూసారా వెనకాల లొకేషన్ ఎంత బాగుందో. ఇదనమాట ఇక్కడ ఉన్న లొకేషన్, ఇక్కడ ఉన్న అందాలు చూసి ఆనందించండి బాగానే. ఇంకా మంచి మంచి వీడియోలు తీసి పెడతాను. చూసారా బిల్డింగ్లు పెద్ద పెద్ద ఎలా ఉన్నాయో. ఇది మాలే సిటీ. ఇది నాకే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు జనంతో వచ్చి కాసేపు అలా చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడం తప్ప ఇంత తీరుబాటుగా తిరిగి తాకి కూడా కుదిరేది కాదనమాట. ఈరోజు చాలా అవకాశం కుదిరింది. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం సరదాగా తిరిగాను, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి ఏలు కుదిరింది. అంతా కూడా కనిపించేది అది అక్కడ కనిపించేది అంతా కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ అదంతానే. లోపలికి వెళ్తే కానీ తెలియదు, చాలా అందంగా ఉంటుంది. ఎక్కడికక్కడే చాలా కట్టుదిట్టంగా షాపింగ్ మాల్లో పెద్దగానే కడుతున్నారు. ఇందాక చూసాం అవతల పక్కనే, ఇప్పుడు ఈ అవతల పక్క వచ్చాం కదా. ఈ యొక్క పాతకాలం సెంట్రల్ జైలు అని చెప్పాం కదా, ఇదనమాట. చూసారు ఎలా ఉందను. ఇది ఒక మ్యూజియం. ఇప్పుడు ఈ మ్యూజియంలో ఏముంటాయో మళ్ళీ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా నా వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏమైనా డౌట్లు ఉంటే.
సరే, ఇంకేంటి చూస్తున్నారు? మళ్ళీ వీడియో కోసం ఎదురు చూడండి. అంతవరకు సెలవు. Good bye.